జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. సుమారు 500 సంవత్సరాల క్రితం జరిగిన యథార్థ సంఘటన ఇది. ఒళ్ళు గగురు పొడిచే హనుమంతుడి లీల. భవిష్యత్ పురాణంలో శివుడు పార్వతితో కలియుగంలో తులసీదాస్ అనే భక్తుడు వాల్మీకి అంశతో జన్మించి రామకథను ప్రచారం చేస్తాడు అని చెప్తాడు. అలా తులసీదాస్ రచించిన రామచరిత మానసు సంస్కృతం చదవలేని కోట్లాది ఉత్తర భారతీయులకు రామకథను సుపరిచితం చేసింది. వారణాసిలో తులసీదాసు నిత్యం రామనామామృతంలో తేలియాడుతూ ఉండేవాడు. వారి సన్నిధిలో అందరికీ అనేక మహిమలు గోచరిస్తూ ఉండేవి. ఆ ప్రభావంతో అందరూ రామ భక్తులుగా మారిపోతూ ఉండేవాళ్ళు. ఇది జరిగి తెలిసిన తర్వాత మత పెద్దలకు, ఇతర మత పెద్దలకు ఇది నచ్చక తులసీదాసు మత మార్పులకు పాల్పడుతున్నాడని అక్బర్ బాదుషాకు ఫిర్యాదు చేశారు. కానీ అక్బర్ అంతగా పెద్దగా పట్టించుకోలేదు. అంతలో వారణాసిలో ఒక సంపన్నుడైన ఒక గృహస్థుడు తన కుమారునికి ఒక చక్కని అమ్మాయితో వివాహం జరిపించాడు. వారు ఆనందంగా జీవిస్తూ ఉండగా అంతలో హఠాత్తుగా యువకుడు కన్ను మూశాడు. ఆ దారుణాన్ని తట్టుకోలేకపోయిన అతని భార్య హృదయ విదారకంగా విలపించింది. చనిపోయిన యువకునికి అంత్యక్రియలు జరగకుండా అడ్డుపడుతూ రోదిస్తున్న ఆమెను బంధువులంతా బలవంతంగా ఆపి పట్టుకొని ఉండగా శవయాత్ర సాగిపోతూ ఉన్నది. శ్మశానానికి వెళ్లే మార్గం తులసీదాస్ ఆశ్రమం మీదుగానే సాగుతుంది. శవయాత్ర ఆశ్రమం వద్దకు వచ్చేసరికి తనను పట్టుకున్న వారిని విదిలించుకొని ఆమె పరుగున తులసీదాస్ పాదాలపై పడి విలపించింది. ఆ ధ్యాన నిమగ్నులైన తులసీదాసు కళ్ళు తెరిచి దీర్ఘ సుమంగళీ భవాన్ దీవించారు. దాంతో ఆమె దీనంగా తన సంగతిని వివరించి శవయాత్ర చూపించింది. వెంటనే తులసీదాసు రాముడు నా నోట అసత్యం పలికించడు అని శవయాత్రను ఆపి శవం కట్లు విప్పించి రామనామాన్ని జపించి తన కమండలంలోని జలాన్ని చల్లాడు. ఆ మరుక్షణం యువకుడు పునర్జీవితుడయ్యాడు. ఆ సంఘటనతో తులసీదాస్ మహిమలను విశేషంగా ప్రచారం జరిగి రామభక్తులుగా మారే వారి సంఖ్య బాగా ఎక్కువైపోయిందంట. ఇక ఇలాగే ఉంటే కుదరదని ఆ మత పెద్దలంతా ఢిల్లీకి వెళ్ళి అక్బర్ బాదుషాకి ఫిర్యాదు చేశారు. అక్బర్ బాదుషా తులసీదాసుని పిలిపించాడు. తులసీదాసు, మీరు రామనామం అన్నిటికన్నా గొప్పదని ప్రచారం చేస్తున్నారంట అని అడిగాడు బాదుషా. అప్పుడు తులసీదాస్ ఇలా చెప్పారు, అవును ప్రభు, సకల చరాచర జగత్తుకు శ్రీరాముడే ప్రభువు, రామనామ మహిమను వర్ణించడం ఎవరి తరము అన్నాడు. అప్పుడు బాదుషా, అలా అయితే ఏదైనా చేయొచ్చు అంటున్నారు కదా, నేను ఒక శవాన్ని తెప్పిస్తాను, దాన్ని మీరు రామనామం ద్వారా బ్రతికించండి అన్నాడు. అప్పుడు తులసీదాస్ ఇలా చెప్పాడు, క్షమించండి ప్రభు, ప్రతి జీవి జనన మరణాలు జగత్ ప్రభు ఇచ్ఛానుసారం జరుగుతాయి, మానవ మాత్రలు మార్చలేరు అన్నాడు. అప్పుడు బాదుషా కోపం వచ్చి, నీ మాటలు అబద్ధాలు, అవి నిరూపించుకోలేక ఇలా చెప్తున్నావు, సభాముఖంగా నీది అబద్ధం అని చెప్పు అన్నాడు. అప్పుడు తులసీదాస్, క్షమించండి బాబు ప్రభు, నేను చెప్పేది నిజం అన్నాడు. అప్పుడు బాదుషా కోపం వచ్చి, అతన్ని బంధించమని ఆజ్ఞాపించాడు. అంతలో ఎక్కడి నుంచి వచ్చాయో వేలాది కోతులు సభలోకి ప్రవేశించి తులసీదాసును బంధించడానికి వచ్చిన సైనికుల వద్దనున్న ఆయుధాలు లాక్కొని వారిపై గురిపెట్టి కదలకుండా చేశాయి. ఈ హఠాత్ సంఘటనతో అందరూ హడలిపోయి ఎక్కడ వారు అక్కడే స్థాణువులైపోయారు. ఈ కలకలానికి కన్నులు విప్పిన తులసీదాసుకి సింహద్వారంపై హనుమంతుడు దర్శనమిచ్చాడు. ఒడలు పులకించిన తులసీదాసు ఆసువుగా 40 దోహాలతో స్తోత్రం చేశాడు. అదే హనుమాన్ చాలీసా. ఆ స్తోత్రంతో ప్రసన్నుడైన హనుమంతుడు, ఈ నీ స్తోత్రంతో మాకు చాలా ఆనందమైంది, ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు తులసీదాసు, నాకేం కావాలి స్వామి, నేను చేసిన నీ స్తోత్రం లోకక్షేమం కొరకు ఉపయోగపడితే చాలు, నా జన్మ చరితార్థమవుతుంది. ఈ స్తోత్రంతో నిన్ను ఎవరు వేడుకున్నా వారికి అభయం ప్రసాదించు తండ్రి అని కోరుకున్నాడు. వెంటనే మరింత ప్రీతితో హనుమంతుడు, ఈ స్తోత్రంతో మమ్మల్ని ఎవరు స్తుతించినా వారి రక్షణ భారం మేమే వహిస్తాము అన్నాడు. అలా అప్పటి నుంచి హనుమాన్ చాలీసా కామధేనువై భక్తులను అందరినీ కాపాడుతూనే ఉంది. 500 ఏళ్ల తర్వాత కూడా ప్రతి ఇంట హనుమాన్ చాలీసా నిత్యం పారాయణం గానం జరుగుతూనే ఉంది. ఆయన వెలిగించిన అఖండ రామజ్యోతి వెలుగుతూనే ఉంది. దేవుడు ఎలా అనుగ్రహిస్తాడో, ఎప్పుడు దర్శన భాగ్యం అనుగ్రహిస్తాడో తెలియదు కనుక నిరంతరం రామనామ జపం చేస్తూ, హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ, అలా సాధన చేస్తూ గడుపుదాము. జై శ్రీమన్నారాయణ.